ఎక్కడెక్కడైనా చిక్కుకుపోతే దేవునికి తెలుసు. దేవుని బిడ్డలారా, ఆ చిక్కుముళ్ళను సులువుగా చిక్కులు పెట్టే సమస్య నుండి ఏ రీతిగా విడిపించాలన్నది దేవునికి తెలుసు. ఇక్కడ ఎవరైనా ఏ సమస్యలోనే చిక్కుకుపోయి ఉంటే, ఎక్కడైనా చిక్కుబడి ఉంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన భుజాల మీద మోస్తాడు మిమ్మల్ని. మీకు తెలుసో తెలియకో అక్కడ చిక్కుబడిపోయారేమో, కానీ ఖచ్చితంగా మిమ్మల్ని విడిపిస్తాడు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. దేవునికి అందరు అవసరమే. దేవుని బిడ్డలారా, తప్పులు చేస్తుంటా వెళ్తూ ఉంటే ఇక తప్పులే కదా చేస్తున్నా, అందులో అలవాటు పడిపోయి వెనక్కి వచ్చిన దేవుడు నన్ను క్షమించడు అని ఆ తప్పులలో మునిగిపోయి దాంట్లోనే తేలాడే పరిస్థితి దిగజారిపోతూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, ఎంత దూరం వెళ్ళిపోయినా నీకు ఈ కృపకాలంలో అవకాశం ఉంది కదా, ఒక్క నిమిషం ఆగిపోయి, ఎంత దూరం వెళ్ళిపోయినా ఒక్క నిమిషం ఆగిపోయి నువ్వు ప్రభు వైపు చూసి పశ్చాత్తాపంలోనికి కానీ వస్తే ప్రభు ఎంత ఘోర పాపమైన క్షమించుటకు ఆయన సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు నిజమై అది తప్పని నీకు తెలిస్తే ఆగిపోవాలంతే. తప్పైనా పర్వాలేదు నేను చేసుకొని వెళ్ళిపోతానంటే నేను కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు. ఇక ఒకవేళ తప్పని తెలిస్తే ఆగిపో, తప్పని తెలిస్తే ఆగిపోయి యేసయ్య వైపు చూస్తే ఆ చిక్కుల్లో నుండి, ఆ ముళ్ళ పొదల్లో నుండి ప్రభువే నిన్ను విడిపిస్తాడు. ఆయన భుజాల మీద ఆయనే మోసి ఆయన వీపు తట్టికి నీ పాపములు వేసుకొని మరెన్నడు కూడా ఆయన జ్ఞాపకం చేసుకోడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.